ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యః కర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళస్తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. ఒక సూర్యుండు సమస్త జీవులకు తానొక్కొక్కడై తోచు పోలిక ఏదేముడు సర్వకాలము మహాలీలన్నజోత్పన్న జన్యకదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు వట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనై. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల ఒకటవ తారీఖు దగ్గర నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశికి మరి నాలుగు గ్రహాలు మాత్రం బాగున్నాయి. రవి బుధులు, శుక్రుడు, గురువు, ఈ గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. ఈ గ్రహాలు బాగుండటం వల్ల ఏమిటంటే రవి బుధులు బాగుండటం చేత మీకు వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో బాగా లాభిస్తుంది. తర్వాత ఇల్లు కట్టేవాళ్ళు కానీ, ఇల్లు కొనుక్కునేవాళ్ళు కానీ, ఇల్లు అమ్ముకునేవాళ్ళు కానీ, మరి ఇల్లు స్థలాలు బ్రోకరేజ్ చేసేవాళ్ళకి కానీ చాలా బాగుంది. మరి విద్య చదువుకునే వాళ్ళకి, మరి వ్యాపారం చేసేవాళ్ళకి, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి అన్ని విధాలా చాలా బాగుంది. తర్వాత మరి ఏదైనా కళాకారులు, నాటకాలు వేసేవాళ్ళు, సినిమాలో యాక్టర్సు, మరి ఇట్లాంటి వాళ్ళకి కళాకారులు అంటే యాక్టర్లనే కాదు, మరి రకరకాల వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు. తర్వాత డెకరేషన్లు కొన్ని బిల్డింగుల్లాగా ఇట్లాంటివి కట్టి తయారు చేసేవాళ్ళు, మేకప్ మ్యాన్లు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ శుక్రుడు బాగుండటం చేత అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే ఒకటే చెప్పే ప్రతిసారి చెప్పనవసరం లేదు. ఎందుకంటే రాశిరీత్యా ఇరవై ఐదు వంతులే జరిగేది, జన్మలగ్న రీత్యా డెబ్భై ఐదు వంతులు జరుగుతుంది.
ఇప్పుడు మేము చెప్పేది మరి రాశి ఒకటే చెబుతూ ఉన్నాం. జన్మలగ్నం ప్రతి వాళ్ళకి ఒకటే రకంగా ఉండదు. అంటే జన్మలగ్న రీత్యా గ్రహాలు ఒకళ్ళకు ఒక చోటు ఉంటాయి, ఇంకోటి ఇంకో చోటు ఉంటాయి. అందరికీ ఒకే చోట గ్రహాలు ఉండవు. కాబట్టి ముందు మీ జన్మలగ్నాన్ని కూడా చూపించుకోవడం చాలా మంచిది. అట్లా చూసుకొని అందులో ఈసారి మరి గ్రహాలన్నీ కూడా సక్రమంగా లేవు. పాపగ్రహాల బలం ఎక్కువగా ఉంది, శుభగ్రహాల బలం తక్కువగా ఉంది. కాబట్టి మరి దేశంలో ప్రజలకు కానీ విదేశస్తులకు కానీ బలం ఎక్కువగా ఉంది. అంతర్యుద్ధాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. రాజ్యంలో పరిపాలకులకి, ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరంలో ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకొని ఏమి చేయాలనేది దోషాలకి తగిన పూజలు చేసుకుంటే మీకు ఎంతైనా ఉపయోగం ఉంటుంది. ఈ రాశివాళ్ళు బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమల పుట్టలకు వేయటం ఒకటి. ముఖ్యంగా శనికి జపం చేయించుకోవాలి, కుజుడికి జపం చేయించుకోవాలి. శని కుజుల వల్ల యాక్సిడెంట్లు అవ్వటానికి, దెబ్బలు తగలటానికి, మరి ఆపరేషన్లు జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి శని అష్టమంలో ఉన్నాడు. రేపు వచ్చే ముప్పయో తారీఖు అంటే మార్చి ముప్పైకి శని అష్టమం నుంచి నవమానికి మారుతాడు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా కష్టతరంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చివరి దశ అష్టమ శని నవమానికి ఒక నెలలో మారబోతున్నాడు. కాబట్టి మీ జాతకం చూపించుకొని జాగ్రత్త వహిస్తే ఎంతైనా మంచిది, చాలా బాగుంటుంది. స్వస్తి. శుక్రుడు, గురువు ఈ గ్రహాలు పూర్తిగా బాగున్నాయి. ఈ గ్రహాలు బాగుండటం వల్ల ఏమిటంటే రవిబుధులు బాగుండటం చేత మీకు వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో బాగా లాభిస్తుంది. తర్వాత ఇల్లు కట్టేవాళ్ళు కానీ, ఇల్లు కొనుక్కునేవాళ్ళు కానీ, ఇల్లు అమ్ముకునేవాళ్ళు కానీ, మరి ఇల్లు స్థలాలు బ్రోకరేజ్ చేసేవాళ్ళకి కానీ చాలా బాగుంది. మరి విద్య చదువుకునే వాళ్ళకి, మరి వ్యాపారం చేసేవాళ్ళకి, ఉద్యోగం చేసుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి అన్ని విధాలా చాలా బాగుంది. తర్వాత మరి ఏదైనా కళాకారులు, నాటకాలు వేసేవాళ్ళు, సినిమాలో యాక్టర్సు, మరి ఇట్లాంటి వాళ్ళకి కళాకారులు అంటే యాక్టర్లనే కాదు, మరి రకరకాల వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు. తర్వాత డెకరేషన్లు కొన్ని బిల్డింగుల్లాగా ఇట్లాంటివి కట్టి తయారు చేసేవాళ్ళు, మేకప్ మ్యాన్లు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఈ శుక్రుడు బాగుండటం చేత అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. కానీ ఎప్పుడైనా సరే ఒకటే చెప్పే ప్రతిసారి చెప్పనవసరం లేదు. ఎందుకంటే రాశిరీత్యా ఇరవై ఐదు వంతులే జరిగేది, జన్మలగ్న రీత్యా డెబ్భై ఐదు వంతులు జరుగుతుంది. ఇప్పుడు మేము చెప్పేది మరి రాశి ఒకటే చెబుతూ ఉన్నాం. జన్మలగ్నం ప్రతి వాళ్ళకి ఒకటే రకంగా ఉండదు. అంటే జన్మలగ్న రీత్యా గ్రహాలు ఒకళ్ళకు ఒక చోటు ఉంటాయి, ఇంకోటి ఇంకో చోటు ఉంటాయి. అందరికీ ఒకే చోట గ్రహాలు ఉండవు. కాబట్టి ముందు మీ జన్మలగ్నాన్ని కూడా చూపించుకోవడం చాలా మంచిది. అట్లా చూసుకొని అందులో ఈసారి మరి గ్రహాలన్నీ కూడా సక్రమంగా లేవు. పాపగ్రహాల బలం ఎక్కువగా ఉంది, శుభగ్రహాల బలం తక్కువగా ఉంది. కాబట్టి మరి దేశంలో ప్రజలకు కానీ విదేశస్తులకు కానీ బలం ఎక్కువగా ఉంది. అంతర్యుద్ధాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. రాజ్యంలో పరిపాలకులకి, ఇంట్లో కుటుంబ సభ్యులకు కూడా సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా సరే ఈ సంవత్సరంలో ప్రతివాడు కూడా మీ జాతకం చూపించుకొని ఏమి చేయాలనేది దోషాలకి తగిన పూజలు చేసుకుంటే మీకు ఎంతైనా ఉపయోగం ఉంటుంది. ఈ రాశివాళ్ళు బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమల పుట్టలకు వేయటం ఒకటి. ముఖ్యంగా శనికి జపం చేయించుకోవాలి, కుజుడికి జపం చేయించుకోవాలి. శని కుజుల వల్ల యాక్సిడెంట్లు అవ్వటానికి, దెబ్బలు తగలటానికి, మరి ఆపరేషన్లు జరగటానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి శని అష్టమంలో ఉన్నాడు. రేపు వచ్చే ముప్పయో తారీఖుకి అంటే మార్చి ముప్పైకి శని అష్టమం నుంచి నవమానికి మారుతాడు. దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చాలా కష్టతరంగా ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చివరి దశ అష్టమ శని నవమానికి ఒక నెలలో మారబోతున్నాడు. కాబట్టి మీ జాతకం చూపించుకొని జాగ్రత్త వహిస్తే ఎంతైనా మంచిది, చాలా బాగుంటుంది. స్వస్తి.